మొత్తం ఎట్టయిద్ది అంతే. పీక్కో పీక్కో.
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? Welcome to daily vlogs one four three. బద్ధకం లేకుండా నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. మంచి మంచి రెసిపీస్ అయితే ఉంటాయి. ఈరోజు ఈ రెసిపీ చూసారా, అసలు ఎంత హెల్దీ అంటే అసలు కడుపు ఉబ్బరం, గ్యాస్ మంట అలా ఉంటాయి కదా, అలాంటి సమస్యలన్నిటికీ సూపర్గా అయితే వర్క్ అవుతుంది ఈ రొట్టె చట్నీ. ఈ కాయలు అసలు ఎంత యూస్ఫుల్గా ఉంటాయంటే చూడండి, మనం ఎక్కువ మందికి తెలియకపోవచ్చు, ఈ కాయలు అనేవి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా తోటల దగ్గరకు వెళ్ళి మనం కాయలు ఇలా అడిగితే ఇస్తారనమాట, కోసుకోమనేసి అంటారు. డబ్బులేం తీసుకోరు, ఊరికేనే తీసుకోమంటారు. ఇక నేను మా ఇంటికి వచ్చే దారిలో ఈ కాయలు అయితే కనిపించాయి. అమ్మకి అడిగితే చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసే, అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ చేసే ఈ చట్నీని తను కూడా చేస్తానని చెప్పిందంట. ఇంకా అందుకని చెప్పి కనపడితే ఇక తీసురమ్మని చెప్పింది. సరే అని చెప్పి తీసుకువెళ్తున్నాను అనమాట. ఇవి మా ఇంటి దగ్గర వెళ్ళే దారిలో అయితే ఉన్నాయి. ఇలా మంచిగా లేతవి, ముదిరిపోయినవి అయితే కొంచెం గట్టిగా ఉంటాయి, లేతగా ఉన్న మాత్రమే ఇలా కాయల్ని వరకు సపరేట్గా తుంచుకొని చూసారా ఈ విధంగా కోసుకొని తీసుకువెళ్తున్నాను. గోంగూర చట్నీ అంటేనే అసలు తెలుగువారి విందులో అసలు కంపల్సరీగా అయితే ఉంటుంది కదా. దీన్ని ఆంధ్ర మాత అనేసి అంటారు కదా. చాలా అంటే ఇష్టం నాకు. మా నాయనమ్మ అయితే చిన్నప్పుడు ఇలా పచ్చళ్ళు ఇలాంటివి రోట్లో రుబ్బి దాంట్లో అన్నం కలిపేసి పెట్టేది. చాలా అయితే టేస్టీగా అయితే ఉండేది. చూసారా, ఇక అమ్మ అయితే ఇక పొయ్యి అయితే మండిస్తుంది. చట్నీ ప్రిపరేషన్ ఎలాగో చూసేయండి. అస్సలు సూపర్ అంటే సూపర్ అబ్బా, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా కోసుకొచ్చుకున్న ఈ గోంగూర కాయల్ని, గోంగూర పువ్వుని ఇక ఇలా తీసేసి ఒలుచుకోవాలన్నమాట. లోపల అయితే గింజలు ఉంటాయి, కాయ ఉంటుంది. దీని పైన రెడ్గా ఉంది కదా తొడిమలాగా, ఆ తొడిమను మాత్రమే మనం తీసుకోవాలి.
ఇంకా gongura కషాయం అని కూడా తాగుతారనమాట. ఈ మెన్సెస్ ప్రాబ్లమ్స్కి ఇలాంటి వాటికి ఓ ట్వంటీ డేస్ ఎర్లీ మార్నింగ్ ఇలా gongura కషాయాన్ని కాసుకొని తాగితే పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అవుతాయంట. భలే మంచిగా వర్క్ అవుతుందంట. ఇక ఈ gongura అనేది మంచిగా పప్పు పిల్లలకి చాలా అంటే చాలా హెల్దీ, పప్పులో వేసిన. కానీ జలుబు అంటారు, కానీ వీక్లీ వన్స్ అయితే నేను gongurapappuను అయితే చేస్తాను. చూసారా అమ్మ ఎలా చేస్తుందో. ఆ gonguraకి కాయ ఉంటుంది కదా లోపల గ్రీన్ కలర్, అది అవసరం లేదు. దాని మీద తొక్కు తోలులాగా ఉంది కదా, దాన్ని ఇక వాటర్లో వేసుకొని కడుక్కోవాలి నీట్గా. ఇక దీంట్లో కావాల్సింది ఎండుమిర్చి, మూడు టమాటాలు, ఇక ఉల్లిపాయలు, ఎర్రగడ్డ, ఉల్లిగడ్డ, జీలకర్ర, ధనియాలు, తగినంత ఉప్పు, పోపు కొంచెం ఆయిల్. ఎండుమిర్చిని వేడి చేసుకున్నాం కదా, వేడి చేసుకోవడానికంటే వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ అనమాట. పచ్చడి అయితే నేను ఫస్ట్ టైం అయితే చూసాను, అసలు టేస్ట్ వేరే లెవెల్లో అయితే ఉంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చేయండి. చిన్నప్పుడు మా నా మా అమ్మ వాళ్ళ అమ్మ అనమాట, అమ్మమ్మ బాగా చేసేదంట ఈ gongura కాయలతో. gongura పువ్వులు కూడా వస్తాయి చూసారా, ఆ పువ్వులతో కూడా పచ్చడిలాగా చేస్తారు. ఇప్పుడు దీని మీద పువ్వు ఒకటి ఉంటుంది, అది వాడిపోయిన తర్వాతే కాయలాగా వస్తుంది కదా. ఇలాంటి వాటితోనే ఎండుమిర్చిని ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు జీలకర్రని ఇంకా ధనియాలు ఉన్నాయి కదా, ఆ రెండింటిని కూడా వేసి జస్ట్ అట్లా వేయంగానే ఆల్రెడీ మనం మిరగాయలు వేయించాం కదా, దాంట్లోనే వేసేసుకోవచ్చు. అమ్మ ఈ రెండింటిని కలిపి వేయిస్తానంది, అందుకని చెప్పేసి ఆగాను. ఇక సరే అని చెప్పాను. ఇక ఆ రెండింటిని కూడా బాగా మంట అనేది హై ఫ్లేమ్లో ఉన్నట్టుంది. వెంటనే ఇక తీసేసి పేపర్లో అయితే పోసేసింది. చూసారా, పొయ్యి మీద ఈజీగా అయిపోతుంది వంట అసలు ఏంటో గబగబా. ఇక తర్వాత ఏమైందంటే ఇది మొత్తాన్ని కొంచెం ఆయిల్ వేసుకొని, ఇందాక మనం gongura కాయల మీద ఉన్న ఆ రెడ్ కలర్ ఉంది కదా, ఆ పీల్ అంతా కూడా తీసుకొని శుభ్రంగా కడిగేస్తున్నాం కదా, ఇక దాన్ని జాడించేసి కొంచెమే తెచ్చాను, మహా అయితే ఒక ఇరవై కాయలు తెచ్చుంటాను అంతే. ఇక దానికి చాలా పచ్చడి అయినట్లుగా ఉంది. ఈసారి మళ్ళీ ఎప్పుడన్నా తీసుకురమ్మంది అమ్మ అయితే. చాలా టేస్టీగా అయితే అనిపించింది నాకైతే. దాంట్లోనే మూడు మామూలుగా అయితే ఇక అలానే అవి వేయించేసి ఇక ఆ పచ్చిమిర్చిలో వేసి తొక్కేస్తారు. కానీ టమాటాలు కూడా యాడ్ చేయడం వల్ల భలే టేస్ట్ వచ్చిద్ది. టమాటాలు కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా దగ్గరగా అయ్యేదాకా మగ్గిపోవాలన్నమాట. ఈ టమాటా ముక్కలు కూడా మొత్తం ఇంకా గోంగూర కాయలువి మొత్తం మగ్గిన తర్వాత కొంచెం నూనె అయితే పోసుకొని ఈ విధంగా మంచిగా అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇక రోల్ అనేది శుభ్రంగా తుడు తుడుచుకొని పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పచ్చడి అనేది ఒక టూ త్రీ డేస్ అయితే ఉంటుందన్నమాట. నీళ్ళు చుక్క లేకోకుండా చమ్మదనం లేకుండా పెట్టుకుంటే చాలా అయితే టేస్టీగా అయితే ఉంటుంది. అన్నంలోకి అయితే అదుర్సు, ఇక చపాతీలోకి, పరోటాల్లోకి, ఇడ్లీలోకి అయినా సరే చాలా అయితే బాగుంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ గోంగూర పువ్వుల పచ్చడి, కాయల పచ్చడిని తప్పనిసరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక ఈ విధంగా కొంచెం మనం ఆయిల్ వేసేసాం కదా, అవి మగ్గుతూ అయితే ఉంటాయి. సిమ్లో పెట్టేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైనా ఇంతకుముందు గోంగూర కాయల పచ్చడి తిన్నారా? తింటే ఎలా, ఏ విధంగా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఆ విధంగా మంచిగా మగ్గించుకుంటూ ఉండాలి సన్నని సెగ మీద. చూసారు కదా వీడియోలో, ఈ విధంగా మంచిగా మగ్గిపోవాలి. ఇలా అయ్యే వరకు అయితే సన్నని సెగ మీద అయితే మనం ఇలా మగ్గించుకోవాలి. టమాటా ముక్కల్ని, గోంగూర పువ్వు కాయల్ని ఈ విధంగా మగ్గించేసుకున్న తర్వాత తీసేసి ఇక దించి పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం మళ్ళీ బాండి అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. మేము ఆల్రెడీ ఇక రోట్లో రుబ్బుతున్నాం, ఇదంతా మిక్సీ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. అమ్మ అయితే దంచిద్ది అనమాట, చాలా బాగుంటుంది రోటి చట్నీ తింటే. ముందుగా ఇక ఎండుమిర్చిని మంచిగా కొంచెం ఉప్పు వేసుకొని దంచుకోవాలి. దాంట్లోనే జీలకర్ర ధనియాలు కూడా యాడ్ చేసేసి మెత్తగా అయితే దంచుకోవాలన్నమాట.
తర్వాత అది మెత్తగా అయిన తర్వాత ఈ దీంట్లో నేను కొంచెం కరివేపాకు కూడా వేసాను అనమాట. ఇది కూడా దాంట్లోకి యాడ్ చేసి బాగా తిప్పుకోవాలి. ఉప్పు కూడా తగినంత చూసుకొని యాడ్ చేసుకోవాలి.
నీ కాళ్ళు వెనక్కి అలా వస్తే మంచిగా
ఈ ఎండుమిర్చి, ఆ గోంగూర కాయలు, ఆ టమాటాలు, ఈ మూడింటి కాంబినేషన్ అసలు వేరే లెవెల్లో అయితే ఉంది. మీకు కనుక దొరికితే మాత్రం సీజన్ ప్రకారం ఇక ఈ గోంగూర తోటలు ఇలా వేసే వాళ్ళ దగ్గర అయితే కాయలు అవైలబుల్గా ఉంటాయి. ఎక్కడన్నా కనిపిస్తే మాత్రం వదిలిపెట్టకుండా కోసుకు వెళ్ళండి ఇంటికి. బిర్యానీలు వీటితో పోలిస్తే నాకైతే ఇలాంటి రోటి చట్నీలు అంటేనే చాలా ఇష్టం. సూపర్గా అయితే తింటానన్నమాట. కారాలు చట్నీలు ఇలాంటివంటే ఇష్టం ఎందుకో మరి. అమ్మ చేసేది చిన్నప్పటి నుంచి మంచిగా చేసేది చట్నీస్. నాన్నకి రోటి చట్నీలు అంటే చాలా ఇష్టం. పెళ్ళైన తర్వాత ఇక మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం ఈ రోటి పచ్చళ్ళు. ఇక ఎప్పుడు చేస్తూనే ఉంటాను నేను కూడా. ఇక అది మెత్తగా ఎండుమిర్చిని మెత్తగా నలిపేసిన తర్వాత ఇక ఇవి గుజ్జును కూడా వేసేసి మంచిగా రుబ్బేసుకొని తర్వాత తగినంత ఉప్పును చూసుకొని ఇక వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసి దంచుకోవడమే. తర్వాత ఉల్లిగడ్డలను కూడా యాడ్ చేస్తే దీని టేస్ట్ ఇక డబుల్ అవుతుంది అనమాట. ఎర్రగడ్డల రుచే రుచి అసలు చాలా అయితే బాగుంది. ఇక ఇంతేనండి, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే బస్ సూపర్ అంటే భలే ఉంది. నేను దీన్ని తాలింపు కూడా వేసాను కొంచెం, టూ త్రీ డేస్ ఉంటుందని చెప్పేసి. పోపు లేకపోయినా పర్లేదు, వేసుకుంటే మంచిదని. ఇక్కడ దాకా చూస్తున్నారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉండిద్ది వీడియో. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
చేతిలా.
మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ అయితే మన ఛానల్లో అయితే ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ టేస్టీ చట్నీని చూసి నోరు ఊరిపోతుంది కదా, ఇక వెంటనే వెళ్ళి ఇలాంటి గోంగూర కాడలు ఎక్కడున్నాయో తెచ్చుకొని మంచిగా రోట్లో వేసి దంచుకొని చట్నీ చేసుకొని తినేసేయండి. చాలా అయితే బాగుంది. నేను తినేసేస్తున్నాను చూడండి ఎంత ఎర్రగా ఉందో అసలు, ఆ కలర్ఫుల్గా భలే అయితే ఉంది.
హాయ్ అండి, అమ్మ అయితే ఈరోజు సూపర్ టేస్టీ చట్నీ అయితే చేసింది. అదిరిపోయింది పా.
అసలు ఎంత కమ్మగా ఉందో అసలు చెప్పలేను, అంత బాగుంది. ఎలా ఉందమ్మా? సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసేయండి. అదుర్స్ అంటే అదుర్స్ అనమాట.